ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము. ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది. ఆయన కనుదృష్టి మన పక్షమున పనిచేయుచు లోకమంతటా సంచారము చేయుచున్నది. తల్లి తన బిడ్డను కనిపెట్టినట్లు ఆయన ప్రేమగల కన్నులు కనిపెట్టుచు అటు ఇటు సంచారము చేయుచున్నవి. ఉదాహరణకు, ఒక స్త్రీ వంటగదిలో పని చేయుచున్నను తన కుమారుడు అపాయమునకు గురి అగునేమోనని తన దృష్టిని తన బిడ్డ మీదనే ఉంచును. అలాగునే ఆయన చిత్తమును చేయుటలో మన హృదయములను సంపూర్ణముగా ఆయన వైపే ఉంచిన ఎడల దేవుని కనుదృష్టి మన పక్షమున పనిచేసి మనకు అనేక ఉపకారములను చేయును. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనములో మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని సెలవిస్తూ ఉన్నాడు. కన్ను మిక్కిలి సున్నితమైన అవయవం. శరీరములో ఏ భాగమైనను నువ్వు ముట్టవచ్చును గాని కండ్లను ముట్టిన ఎడల అవి నీతో నన్ను ముట్టవద్దు, నన్ను ముట్టవద్దు అని చెప్పును. కాబట్టి ఎవరైనా నిన్ను ముట్టిన ఎడల దేవుడు ఈ విధముగా చెప్పును, అతనిని ముట్టవద్దు, అతనిని ముట్టవద్దని. ఎందుకనగా అతడు నా బిడ్డ, అతడు నాకు చెందినవాడు అని దేవుడు సెలవిస్తాడు. ఆయనకు మనం ఎంతో ప్రశస్తమైన వారం. ఏ మానవుడు గాని ఏ శక్తిని గాని మనకు హాని చేయనీయడు. కీర్తనాకారుడు అంటున్నాడు, కీర్తనల 34వ కీర్తన 15వ వచనములో, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవని చెప్పుచూ ఉన్నాడు. మనల్ని రక్షించుటకు ఆయన కనుదృష్టి మన మీద ఉంచును. ఇంకను 32వ కీర్తన 8వ వచనములో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పదనని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, నీవు కన్నుల ద్వారా అనేక విషయములు చెప్పగలుగుదువు. ప్రభు అంటూ ఉన్నాడు, నా కనుదృష్టితో నేను నిన్ను నడిపించెదను, నీవు ఎక్కడికి వెళ్ళవలనో ఎప్పుడు వెళ్ళవలనో నీకు తెలియజేస్తుందని సెలవిస్తూ ఉన్నాడు. కనుక సహోదరి సహోదరుడా, మనం ఎడతెగక ఆయన వైపు చూసిన ఎడల ప్రభువు కన్నులు ప్రతి అపాయము నుండి మనలను కాపాడి రక్షించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.